హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది ఒక చిన్న మెథడ్తోని చాలా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా షేప్ అనేది కరెక్ట్గా రావడం ఎలా అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా క్లారిటీగా ఎక్కడ ఏ కొలతలు తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. అలాగే మన ఛానల్లో మొత్తం అన్ని కటింగ్స్ కూడా ఉన్నాయి, వెళ్ళి చూసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇలా పేపర్ తీసుకున్నాను నేను. ఫస్ట్ మీరు పేపర్ మీద కట్ చేయండి, క్లాత్ మీద కట్ చేయకండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒకవేళ మాకు వచ్చాక అని అనుకునే వాళ్ళు క్లాత్ మీద కట్ చేసుకోండి, లేదంటే ఇలా పేపర్ మీద కట్ చేసుకొని ఈ పేపర్ని మీరు క్లాత్ మీద పెట్టి కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చాలా వరకు కొంచెం కటింగ్ అటు ఇటుగా వచ్చే వాళ్ళకి పేపర్స్ మీద ఒక రెండు మూడు సార్లు ట్రై చేసి కరెక్ట్గా వచ్చిన అప్పుడు ఆ పేపర్ని తీసుకెళ్ళి క్లాత్ మీద పెట్టి కట్ చేస్తూ ఉంటారు. అలా కట్ చేయడం కూడా చాలా బెటర్ ఏంటండి, మనం క్లాత్ మీద కట్ చేసినా అవే కొలతలు తీసుకుంటాం, పేపర్ మీద కట్ చేసినా అవే కొలతలు తీసుకుంటాం. కాబట్టి మీకు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఒక టూ టైమ్స్ పేపర్ మీద కట్ చేసుకోండి. సోది లేకుండా ఇంకొంచెం మీకు వీడియో అనేది స్టార్ట్ అనేది చేసేస్తున్నానండి. మనం ఎప్పుడైనా కానీ పేపర్ అయినా సరే క్లాత్ అయినా సరే ఇలా మొత్తం క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. ఇలా చూడండి, ఈ క్లోజ్ అనేది మొత్తం కూడా మన సైడ్ ఉండాలి, ఓకేనా అండి. అలాగే ఓపెన్స్ వచ్చేసి మనకి ఇలా ఆపోజిట్లో ఉండాలి ఇలా, ఓకేనండి. ఇలా ఉండాలి ఎప్పుడు కూడా, మనకు హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోండి, ఓకేనండి. ఈ క్లోజ్ అంతా మన సైడ్ ఉండాలి. అలాగే ఆది బ్లౌజ్ ఎప్పుడు కూడా పర్ కరెక్ట్గా కొలతలు ఉన్నది తీసుకోవాలండి మీరు. అట్లా కొలతలు కరెక్ట్గా ఉన్నది తీసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు, ఓకేనా అండి. ఇక్కడ చూడండి, క్లాతులకు కొన్ని కొన్ని వాటికి కింద సైడ్ హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది. ఈ హెచ్చు తగ్గుల కోసం ఒక పావించు మందం ఇలా మార్కింగ్ చేసుకొని ఇది కటింగ్ అనేది చేసేసేయాలండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, ఇది కటింగ్ చేసేసేయాలి. అలాగే ఇప్పుడు కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోండి, ఓకేనా. ఇది కుట్టు కోసం, ఇదేమో కటింగ్ చేసేసేయండి. మీకు కన్ఫ్యూజ్ అవుతారు, నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోవాలి, కింద సైడ్ ఎప్పుడు కూడా స్ట్రేట్గా ఉండాలండి ఇలా, ఓకేనా. ఇది వచ్చేసి మనకు కుట్టు కోసం అన్నట్టు, ఓకే. ఇప్పుడు మనం కుట్టు కోసం హాఫ్ ఇంచు తీసుకున్నాం ఇక్కడ. మీకు ఒకవేళ కుట్టు కోసం కాకుండా తూర్పై బ్లౌజ్ అనేది ఉంటుంది, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే తూర్పై బ్లౌజు కుడుతూ ఉంటారు. ఫస్ట్ ప్లెయిన్ బ్లౌజ్, సాదా బ్లౌజ్కి తూర్పై అనేది ఉంటుంది. అలాంటి బ్లౌజులకి ఇక్కడ వన్ ఇంచు కాకుండా మొత్తం కలిపి వన్ ఇంచు తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు కాకుండా వన్ ఇంచు తీసుకోవాలి. ఇక్కడ ఇలా ఇక్కడ పైనుంచి మార్కింగ్ వస్తుంది అన్నట్టు, ఇలా పైనుంచి వస్తుంది. ఇది ఒకవేళ నేను మలిపేసి కుట్టడం కాబట్టి హాఫ్ ఇంచు తీసుకున్నా కుట్టు కోసం అన్నట్టు, కింద సైడ్ కుట్టు కోసం, ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజు ఇలా, ఇది కూడా క్లోజ్గా ఉంటే సైడ్ ఇది కూడా క్లోజ్గా ఉండాలి. మీకు ఇలా కొంచెం మీకు అర్థమయ్యే విధంగా అయితే చెప్తున్నాను చూడండి. ఈ క్లోజ్ ఎలా అయితే ఇలా వేసుకుంటున్నామో ఈ రెండు కూడా క్లోజ్గా ఉండేటట్టు కరెక్ట్గా చూసుకోవాలి. ఇది క్లోజే, ఇది క్లోజే, రెండు కూడా ఇలా కరెక్ట్గా ఉండాలి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. చంక భాగం దగ్గర కానీ ఇక్కడ అంతా కూడా కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. నేను బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు చూసుకొని పెట్టుకున్నాను చూడండి. ఇక్కడ మీరు బ్యాక్ పార్ట్ పైన సైడ్ ఇలా రావాలన్నట్టు మనకు హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఫస్ట్ ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసము మరొక మార్కింగు. ఓకేనండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చంక భాగం దగ్గర చంక భాగం దగ్గర ఒక మార్కింగు, అలాగే మనకు కుట్టు కోసం కావాలిగా, కుట్టు కోసం పైకి ఒక పాదం మందం ఇలా. ఇప్పుడు ఇది తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా కోసం వేసుకున్నాం కదా, దీన్ని ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఓకేనా అండి. అలాగే ఇది వచ్చేసి మనకు చంక డౌన్ తీసుకున్నాం కదా, దీనికి కూడా ఒక మార్క్ ఇలా వేసేసుకోండి. ఓకేనా అండి. ఇలా వేసేసుకోండి. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి ఇక్కడ సైడ్ ఇలా. ఓకేనా అండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోవాలండి. ఓకేనా. టోటల్గా మనకు ఇక్కడ చంక డౌన్ ఎంత వచ్చిందో చూద్దాం. ఇక్కడ మెయిన్ నుంచి చూద్దాం. మెయిన్ నుంచి మనకు రెండున్నర ఇంచులు వచ్చింది. ఎగ్జాక్ట్గా మనకు రెండున్నర ఇంచులు వచ్చిందండి. అయితే ఇది వచ్చేసి థర్టీ ఇంచెస్ blouse కటింగ్ అన్నట్టు. ఇది థర్టీ ఇంచెస్ అన్నట్టు మనకు, అంటే మీడియం సైజ్ వాళ్ళది అన్నట్టు. అయితే ఇది మనకు రెండున్నర చ కరెక్ట్గా ఉంది చంక భాగం. థర్టీ టూ ఏబో ఉండే వాళ్ళకి కానీ, కొంచెం లావు ఎక్కువ ఉండే వాళ్ళకైనా కానీ త్రీ ఇంచెస్ ఉండాలి చంక డౌన్ వచ్చేసి. అందుకే మీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకోండి. అట్లా తీసుకుంటేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది అన్నట్టు. ఇది వచ్చేసి మనకు ఇక్కడ ఎంత వచ్చింది, రెండున్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ మనం రాసి పెట్టుకుందాం. ఇక్కడ రెండున్నర ఇంచులు చంక డౌన్ అనేది తీసుకోవాలి. థర్టీకి బిలో ఉండే వాళ్ళందరూ కూడా ఇలా రెండున్నర ఇంచులకి పెట్టుకోండి. ఓకేనండి. ఇక్కడ one and half inch straight ఉండాలి. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుందాం. అయితే నేను ఇంకొకటి ఏంటి అంటే, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ వేసుకుందాం. ఇలా కరెక్ట్గా వేసేసుకోండి. ఇలా వేసుకున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మనము మీకు ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు వీడియో చూస్తూ ఒక్కొక్కసారి ఇలా కటింగ్ అనేది చెయ్యండి. ఇట్లా వీడియో ఫోన్ ముంగట పెట్టేసుకొని ఇలా పేపరు, స్కేలు, ఆది బ్లౌజ్ అన్ని దగ్గర పెట్టేసుకొని వీడియో చూస్తూ కటింగ్ చేయండి. మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. అందుకే మీరు ఎప్పుడైనా కానీ హ్యాండ్ కటింగ్ కాదు, మీరు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఏది కట్ చేసినా కానీ వీడియో ముందు పెట్టుకొని ఒక పేపరు, స్కేలు ఇవన్నీ దగ్గర పెట్టేసుకొని కట్ చేయండి. వీడియో చూస్తూ మీకు కొంచెం కొంచెం అర్థమైపోతూ ఉంటుంది, కట్ చేస్తూ ఉంటారు. ఇలా కట్ చేయండి, మీకు కొంచెం అర్థమవుతుంది, తొందరగా కటింగ్ రావడానికి అయితే ఛాన్స్ ఉందన్నట్టు. నాకు తెలిసిన విధంగా అయితే నేనైతే ఫస్ట్లో అలానే నేర్చుకున్నానండి. చాలా ఈజీగా అర్థమైంది, వచ్చేసింది కూడా. అంటే వీడియో చూస్తూ ఎలాగో మనకు టైం అనేది గడిచిపోతుంది, మళ్ళీ మనం ఇంకొకసారి కటింగ్ అనేది చేస్తుంటాం. అదే వీడియో చూస్తూ కటింగ్ అనేది చేస్తాం అనుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా వేసుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వేసుకోండి.
ఓకేనండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇక్కడ మనకు మొత్తం వచ్చేసి ఎంత వచ్చింది అంటే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది హ్యాండ్ కటింగ్. ఓకేనండి. ఇక్కడ నుంచి సెవెన్ అండ్ హాఫ్కి ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఉంది కదా, దీంట్లో సగం చేసేసేయండి. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఉంది కదా, మళ్ళీ ఈ ఫోర్ అండ్ హాఫ్ ఫోర్కి వచ్చింది కదా, ఈ ఫోర్ దగ్గర ఇంకొకటి పెట్టుకోండి మార్కింగ్. ఓకేనండి. మళ్ళీ ఈ ఫోర్ నుండి ఇంకొకటి మార్కింగ్ అనేది పెట్టండి. ఇలా హాఫ్ ఆఫ్ చేస్తూ రండి ఇలా. ఓకేనండి. మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. అందులో హాఫ్ ఆఫ్ చేస్తూ రండి మీరు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని ఎలా చేసుకోవాలి అంటే ఇక్కడనేమో పైన సైడ్ ఒక మార్కింగ్ చేసుకోండి, ఇక్కడ కింద సైడ్ ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా అండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మళ్ళీ ఇట్లా మార్కింగ్ అనేది వేసుకోండి. మీకు వీడియో అర్థమవుతుంది అనుకుంటున్నాను. అప్లో ఒక మార్కింగ్ చేసిన, డౌన్లో ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నా. మీకు ఇదైతే చాలా ఈజీగా అర్థమవడం కోసం అయితే చెప్తున్నానండి. ఇలా ఓకేనండి. ఇప్పుడు ఈ మెథడ్లో మీరు ఒక్కసారి కట్ చేసి చూడండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది అన్నట్టు. ఇలా మనము ఇలా తీసుకుంటే ఇక్కడ డౌన్ అప్ నుండి ఇలా డౌన్ ఇలా వెళ్ళిపోతుంది. మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోండి, కట్ చేసినాక కూడా వేసుకోవచ్చండి. ఇలా ఓకేనా అండి. చూడండి మనకి ఎంత కరెక్ట్గా షేప్ అనేది వచ్చిందో చూడండి. ఇలా ఎంత మంచి షేప్ ఉంది చూడండి. ఇక్కడ ఇలా ఇక్కడ నుంచి ఇలా మీరు ఈ చిన్న ట్రిక్ అనేది ఒకసారి ట్రై చేసి చూడండి. హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వచ్చినప్పుడే మీకు హ్యాండ్ దగ్గర కుచ్చు కుచ్చుగా చంకబాం దగ్గర రాకుండా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే. Thank you for watching అండి.